ఆఫీస్లో అందరూ మేము క్యాంటీన్లో ఉంటాము, నువ్వు వెళ్ళి బాస్కి స్వీట్స్ ఇవ్వు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. కరణ్ని గమనిస్తూ ఉంది గ్లాస్ డోర్లో నుండి, కానీ చూడనట్టు ఉండిపోయింది తను. మళ్ళీ అనవసరంగా రూమర్స్ ఎందుకు, ఇప్పుడు నేను ఇవ్వకపోయినా కూడా అదొక తలనొప్పి అనుకుంటూ ఇక ఇచ్చేలా లేదు, మనకి తప్పేలా లేదు అని నిట్టూర్చింది. Hi guys, Bhavani Bhavi's locked heart. ఈరోజు మనం ముప్పైవ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఇక పర్ణిక, స్నేహ నువ్వు కూడా రావచ్చు కదా నాకు తోడు అని అడగగానే, వచ్చేం చెప్పాలి, పెళ్లి మనం ఇద్దరం చేసుకుంటున్నామని చెప్పనా ఏంటి అని స్నేహ అంది. అప్పుడు స్నేహ వైపు విచిత్రంగా చూస్తున్న పర్ణిక, ఏయ్ నేను జస్ట్ తోడు రావే అంటున్నాను, నిన్నేమైనా అక్కడికొచ్చి మాట్లాడమన్నానా ఏంటి, నిన్ను ఏమి చెప్పమనటం లేదు కదా, తోడు రావే ఊరికినే అని అడిగింది పర్ణిక. అరే అక్కడ బాస్కి అసలే కొంచెం తిక్కుంది, ఇప్పుడు నీతో వస్తే అదే అడుగుతాడు నన్ను, అప్పుడు నేనేం చెప్పాలి చెప్పు, అందుకే ఈ గొడవంతా ఎందుకు, నువ్వే వెళ్ళి స్వీట్స్ ఇచ్చేసి రాపో, నేను క్యాంటీన్లో ఉంటాను అంటూ ఇద్దరు బాక్సుల్ని పట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది స్నేహ ఏమీ మాట్లాడకుండా. ఇక అప్పుడు పర్ణిక స్నేహ వైపే చూస్తూ, ఏదో ఒకరోజు నాకు నాకు కూడా టైం వస్తుంది చూడు, అప్పుడు చెప్తా నీ పని అంటూ తిట్టుకుంటూ, ఇప్పుడు ఈయనగారు ఏమంటాడో ఏంటో అని అనుకుంటూ స్వీట్ బాక్స్ని పట్టుకుని కరణ్ క్యాబిన్ దగ్గరికి వెళ్ళింది. మొదటి నుండే అసలే వియర్డ్గా బిహేవ్ చేస్తూ ఉంటాడు ఈయనగారు. దేవుడా, ఇలాంటి వాళ్ళనే నా ముందుకు పంపిస్తావు ఎందుకు అని పైకి చూస్తూ దేవుణ్ణి తిట్టుకుంటూ మాట్లాడుకుంటూ అలాగే ఉంది మెల్లి మెల్లిగా. అప్పుడే క్లిక్ మని డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న పర్ణికని అలాగే సీరియస్గా చూస్తూ, ఏయ్ ఏం చేస్తున్నావు అని అడిగాడు కరణ్. అతన్ని చూసి కొంచెం కంగారు పడిపోతుంది పరి. ఇక ఏం చేయాలో అర్థం కాక వెంటనే స్వీట్ బాక్స్ ముందుకు చాపి స్వీట్ అని అంది. ఆమెని బాక్స్ని మార్చి మార్చి చూసి లోపలికి వెళ్ళిపోయాడు కరణ్. ఆమె ముఖంపైనే డోర్ క్లోజ్ అయిపోయింది. అబ్బా, స్వీట్ తీసుకోకుండా పోయాడేంటి ఈయన అని గొనుక్కుంటూ డోర్ తీసుకొని లోపలికి అడుగుపెట్టింది. తను అలా లోపలికి అడుగు పెట్టగానే తనకెందుకో ఇదంతా పులిబోనులోకి అడుగుపెట్టిన ఫీలింగ్ కలిగింది ఆ ఆఫీస్ రూమ్ అంతా పరీకి. మెల్లగా అతని ముందుకి అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి సార్ అని పిలిచింది. కరణ్ ఏదో ఫైల్ చెక్ చేస్తూ ఉన్నాడు ఆమెను చూడకుండా. నిట్టూరుస్తూ బాక్స్ ఓపెన్ చేసి టేబుల్పై పెట్టి, సార్ నాకు పెళ్లి సెట్ అయింది అని అంది పరి. చివాల్న ఆమె వైపు చూసి what did you say అని అడిగాడు. నాకు పెళ్లి ఫిక్స్ అయింది సార్, అందుకే స్వీట్స్ తెచ్చాను అని అంది పరి. ఎందుకో అతని ముఖాన్ని చూస్తుంటే తను తప్పు చేస్తున్న ఫీలింగ్ కలుగుతుంది. ఎందుకు అలా అనిపిస్తుందో కూడా తనకి అర్థం కావటం లేదు.
ఆమెని అప్ అండ్ డౌన్ చూస్తూ కమగైన్ అని అన్నాడు కరణ్. పరి సహనం కోల్పోయి, నాకు పెళ్ళి పెళ్లి ఫిక్స్ అయింది సార్, స్వీట్ తీసుకోండి సార్, ఈసారైనా వినపడిందా లేదంటే ఇంకోసారి చెప్పనా అని అంది కొంచెం కోపంగా తన గొంతుని రెట్టింపు చేస్తూ. కళ్ళు తెరిచి మూసేలోపు కరణ్ చైర్లో పరి ఉంది. చైర్కి అటు ఇటు చేతులు వేసి ఆమె ముఖానికి దగ్గరగా ముఖం పెట్టి కోపంగా చూస్తున్నాడు కరణ్. ఎర్రబడిన అతని ముఖాన్ని చూసి బిక్క చచ్చిపోయింది పరి. సా సార్ ఏ ఏం చేస్తున్నారు మీరు అని పదాలు కూడబలుక్కు కూడబలుక్కుంటూ తడబడుతూ అడిగింది. ఎందుకు అంత డెస్పరేట్ నువ్వు? పెళ్లి చేసుకోకుండా ఉండలేకపోతున్నావా ఏంటి అని అన్నాడు కరణ్. తనకి అస్సలు అర్థం కాలేదు బాస్ అన్న మాటలు. ఒక్క క్షణం అతను అన్నది అర్థం కాలేదు ఆమెకి. మెల్లిగా అర్థం చేసుకునేసరికి కోపంతో ఆమె ముఖం ఎర్రబడిపోయింది. ఎస్ డెస్పరేట్, నేను పెళ్లి కోసం పడి చచ్చిపోతున్నా, అసలు అడగటానికి మీరెవరు? మీ ప్రశ్నకి సమాధానం దొరికింది కదా, దూరంగా ఉండండి నాకు కోపంగా అనేసి అతని గుండెలపై చేతిని వేసి వెనక్కి నెట్టేసింది. ఇంచు కూడా కదల్లేదు కరణ్. ఆమె ముఖంలోకి ముఖం పెట్టి చూస్తూ ఫైన్, గో టు హెల్ అని ఆమెకి దూరంగా జరిగాడు. పరి పరుగున అక్కడి నుండి లేచి బయటికి వెళ్ళిపోయింది. డోర్ క్లోజ్ అవటం, ఆమె తెచ్చిన స్వీట్ బాక్స్ కరణ్ విసిరేయటం, అది డోరికి తగిలి కింద చిందరవందరగా పడటం క్షణాల్లో జరిగిపోయింది. మూసి ఉన్న డోరికి అటువైపు కరణ్, ఇటువైపు పరి తన గుండెలపై చేతిని ఉంచుకొని గాఢంగా ఊపిరి పీల్చుకుంది. అటుపై వాష్రూమ్ వైపు వెళ్ళి నడిచింది. ఎందుకు తెలియటం లేదు, పరి కంట్లో నుండి నీళ్లు అదే పనిగా వచ్చేస్తున్నాయి. వాష్రూంలోకి వెళ్ళి ముఖంపై నీళ్లని కొట్టుకుంది. అసలు ఏమైంది అతనికి? తనని ఎందుకు అన్ని మాటలు అంటున్నాడు? బాస్గా కాకుండా ఎందుకు మొదటి నుండి పర్సనల్గా తీసుకుంటున్నాడు నా ప్రతి ఒక్క విషయాన్ని? అసలు నా గురించి ఎందుకు తను అంతగా ఫీల్ అయిపోతున్నాడు? తను ఫస్ట్లోనే వార్నింగ్ ఇవ్వకపోతే తను చేసిన తప్పేమో అని అనిపించింది పరీకి. ఈసారి ఓవర్ చేస్తే అసలు ఊరుకోకూడదు అని అనుకుంటూ మరొకసారి ముఖం కడుక్కొని చున్నీతో అద్దుకుంటూ బయటికి వచ్చేసింది. తన టేబుల్ దగ్గరికి వెళ్ళేసరికి తన క్యాబిన్ నుండి బయటికి వెళ్ళిపోతూ కనిపించాడు కరణ్. అతని ముఖంలో కోపం అలాగే ఇంకా స్పష్టంగా ఆమెకి కనపడుతూ ఉంది. అతని క్యాబిన్ క్లీన్ చేసి బయటికి వచ్చింది క్లీనర్. స్వీట్స్ స్వీట్స్ బాక్స్ డస్ట్బిన్లో వేసి పట్టుకు వెళ్తూ పరి వైపు జాలిగా చూసింది. ఇది ఏ రకంగా ఆఫీస్ అంతా పాకుతుందో అని తల పట్టుకు కూర్చుంది పరి. ఎంతకీ పరి రాకపోయేసరికి ఆమెకి కాల్ చేసింది స్నేహ. రెండుసార్లు వరుసగా కాల్ చేసేసరికి తప్పదు అని అనుకుని కాల్ లిఫ్ట్ చేసింది పరి. ఏంటే సగం మంది తినేసి వెళ్ళిపోతున్నారు, నువ్వింకా రావేంటి, ఆఫీసులో కూర్చుని ఏం చేస్తున్నావు అని అడిగింది స్నేహ. హాహా వస్తున్నా అని వెంటనే తను స్నేహ మాటలు వినిపించుకోకుండా కాల్ కట్ చేసింది. ఇక తప్పదు అనుకుంటూ అక్కడి నుండి నెమ్మదిగా లేచి లిఫ్ట్ దగ్గరికి నడిచింది పరి.
ఇప్పుడు డల్గా కనిపిస్తే జనాలు ఇంకా నా గురించి రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. అసలుకే బాస్కి నాకు ఏదో కనెక్షన్ ఉందని ఇప్పటికే సగం మంది అనుకుంటున్నారు. ఈ రోజుతోటి దెబ్బకి కంపల్సరీ కన్ఫర్మ్ అయిపోతుంది నేను ఈ మొహం పెట్టుకొని వాళ్ళ ముందుకు వెళ్తే అని మనసులో రకరకాలుగా ఆలోచిస్తూ ఉంది పర్ణిక. మామూలుగా ఉండేందుకు తను శతవిధాలా ప్రయత్నిస్తుంది. కానీ ప్రతిసారి అసలు బాస్ ఎందుకు, నేను పెళ్లి చేసుకుంటే ఆయనకేమవుతుంది, తనెందుకు అంత ఫీల్ అయిపోతున్నాడు, నన్నెందుకు పెళ్లి చేసుకోకుండా ఆగలేవా అని అడిగాడు అని మరలా మరలా పదే పదే ఆ ప్రశ్నలే తన మెదడులో తిరుగుతూ ఉన్నాయి. లిఫ్ట్లో అప్పుడే కిందకి వచ్చేసింది. గ్రౌండ్ ఫ్లోర్కి రాగానే ఇక తను అన్ని ఆలోచనల్ని పక్కకు పెట్టేసింది. లిఫ్ట్ డోర్ ఓపెన్ అవ్వగానే తను మామూలుగా మొహాన్ని ఏమి జరగనట్టుగా ఎంతో సంతోషమైన ముఖంలాగా చిరునవ్వుతోటి క్యాంటీన్ వైపుకి నడిచింది. అప్పుడే ఆమెకి ఎదురుగా నవ్వుకుంటూ వస్తున్నాడు కరణ్. వెంటనే అతని పక్కన మరో అమ్మాయి కూడా ఉంది. చాలా అంటే చాలా అందంగా ఉంది. అసలు తనకి అర్థమే కాలేదు. పరి ఎదురుగా కనిపించినా పట్టనట్టు చూడనట్టు తను అమ్మాయితో మాట్లాడుకుంటూ చాలా అంటే చాలా సరదాగా నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు కరణ్. తనకి ఏమీ అర్థం కాలేదు. ఒక్క క్షణం ముందు నా దగ్గర అంత కోపంగా ఉన్నవాడు ఇప్పుడు ఇంత నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నాడు ఏంటి అని పరి ఆలోచించింది. ఇదంతా క్యాంటీన్ నుండి బయటికి వచ్చిన కొందరి కంట పడింది. కరణ్ అలా అమ్మాయితో మాట్లాడుకుంటూ వెళ్ళటం వారు గమనించారు. పరి మాత్రం, ఏంటి ఈ తిక్క బాస్, కొంచెంసేపు కోపంగా ఉంటాడు, కొంచెంసేపు ఏదోలా ఉంటాడు, నాకేం అర్థం కావట్లేదు అని అలాగే నిలబడిపోయింది. హాయ్ గైస్, ఈ రోజుతోటి ముప్పైవ ఎపిసోడ్ అయిపోయింది. భవానీ భవీస్ లాక్డ్ హార్ట్ మీకు నచ్చిందా? ఒకవేళ నచ్చితే మీరు లైక్ అండ్ కామెంట్ చేయటం మర్చిపోకండి. వీలైతే షేర్ కూడా చేయండి. మీరు చేసే ఈ చిన్న హెల్ప్ మాకు ఎక్కువ మంది రీచ్ అవడానికి హెల్ప్ చేస్తుంది. ఉంటాను గైస్, thank you. Next ఎపిసోడ్లో తిరిగి కలుద్దాం. బాయ్.